Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క శనివారం దినంలో జూలై నెల ఇరవై నాలుగో వచనంలో మనమందరము చేరి ఆ దేవదేవుని ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ మహోన్నతుడైన మహిమాన్వితుడైన ఆ ప్రభువారు మనకు దయచేసిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా రండి, పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినము మన కోసరము ఏర్పాటు చేసిన లేఖన భాగాలను మనతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని గమనం చేయండి. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఏడవ వచనంలో అన్నిటినీ ఓర్చుకొనును. ఈ పదమూడవ అధ్యాయము అనగానే ప్రియులారా, ప్రేమను గురించి చాలా గొప్పగా ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఈ కొరింథీ సంఘానికి ఆయన లేఖలో ప్రేమను గురించి వివరంగా ఈ కొరింథీ సంఘానికి మొదటి లేఖలో ఆయన వివరంగా రాస్తాడు. ప్రియులారా, నిజముగా ప్రేమను గురించి ఇంత చక్కగా వివరించిన వారు మరి ఎవ్వరూ లేరు. ఎక్కడదయ్యా ఈ జ్ఞానము అంటే దేవుని వలన పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించిన ఈ జ్ఞాన సంపద. ప్రియులారా, అన్నిటినీ ఓర్చును అనగా ఈ అన్నిటినీ ఓర్చును అనే ఈ మాటను, ఓర్చును అనే ఈ మాటను ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే గ్రీకు పదాన్ని సైనిక పదజాలం నుంచి తీసుకున్నారంట దీన్ని. ఇది గ్రీకు పదము. ఆ గ్రీకు పదములో నుండి ఓర్చును అనేది వచ్చింది.
ఇది గ్రీకు పదము సైనిక పదజాలంలో నుంచి. ఎందుకు సైనికులు శత్రుదాడులన్నిటినీ ఓర్చుకొని నిలవడము అని దీని అర్థం. ప్రియులారా, శత్రువులకు ఓర్చుకునే ఆ యొక్క కెపాసిటీ ఎక్కువ ఉండాలి. భయపడ భయపడరు వాళ్ళు, అన్నిటినీ ఓర్చుకుంటారు. శత్రుదాడులన్నిటినీ ఓర్చుకొని నిలబడము అని దీని అర్థం. అయ్యో ఆ శత్రువులు దాడి చేస్తారే, ఎక్కువ మంది ఉన్నారే, వాళ్ళ దగ్గర వెపన్స్ చాలా సమృద్ధిగా ఉన్నాయే అని శత్రువు భయపడి పారిపోడు, వెనక్కి తగ్గడం. ఓ సైనికుడట యుద్ధంలో ఆ శత్రు సైనికులు వెపన్స్ ద్వారా కాలిస్తే గాయపడ్డాడు. ఒక రెండు మూడు గుండ్లు శరీరంలోకి వెళ్ళిపోయినాయి. తన సోదర సైనికులందరూ చాలామంది చనిపోయారు. ఇతను కూడా ఇక చనిపోయే పరిస్థితి. ఆ సైనికుల మధ్యలో సచ్చిన వాని వలె పడిపోయాడు. కానీ ప్రాణం ఉంది. వాళ్ళు శత్రు సైనికులు వస్తూ ఆ బూట్ కాళ్ళతో తన్నుకుంటూ శవాల్ని ఆయన పైనుంచి ఎక్కిపోయారంట. ఎక్కడైతే బుల్లెట్ దిగిందో అక్కడ పాదం ఆ బూట్ కాలు పడితే ఆ బాధను అది ఓర్చుకోవడం అంటే ఇక ఇంకంతకంటే ఏం చెప్పాలి. ఆ బాధను భరిస్తూ నోట్లోంచి శబ్దం వచ్చిందా, బ్రతికినట్టు కదిలాడా, ఆ కొద్ది ప్రాణం కూడా పోతుంది. గట్టిగా పళ్ళు బిగబట్టి వాళ్ళు పడుకొని ఓర్చుకోవడం. మా బ్రదర్ వాళ్ళు చాలామంది ఈ సైనికులుగా ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్క అనుభవం చెప్తూ ఉంటే ఒళ్ళు జలదరించిపోద్ది. అసలు ఓర్చుకోవడం అనే పదము అది గ్రీకు పదంలో సైనిక పదజాలం నుంచి తీశారట. కాబట్టి ప్రియులారా, ఈ ప్రేమట అన్నిటినీ ఓర్చుకుంటుందట. ఎఫెసీ ఆరో అధ్యాయం పది పదిహేడు వచనాల్లో అగాపే అగాపే అంటాడు. దేవుని పట్ల మనుషుల పట్ల ఉన్న స్వార్థము లేని దివ్య ప్రేమ అగాపే అంటే. ఏమండి, దేవుని పట్ల మనుషుల పట్ల ఉన్న స్వార్థము లేని దివ్య ప్రేమ, ఇది దేవుని ప్రేమ. ఈ ప్రేమలో నుండి వచ్చిందే ఈ యొక్క ఓర్చుకోవడము, అన్నిటినీ ఓర్చుకోవడం. అసలు విశ్వాసులకు విజయం ఇచ్చేది ఏంటంటే ఈ ప్రేమ, ఓర్చుకోవడం. అన్నిటినీ ఓర్చుకోవాలి ప్రియులారా. మనము అన్నిటినీ ఓర్చుకున్నప్పుడు పరలోక ప్రేమను మనం పొందగలుగుతూ ఉన్నాం. దాన్ని అగాపే ప్రేమ. ఎప్పుడైతే నువ్వు ఓర్చుకుంటావో నువ్వు విజయం సాధించడానికి తొలిమెట్టది. ఓర్పు అనేది చాలా అవసరం. అది విశ్వాసులకు విజయమునకు తొలిమెట్టు. ముఖ్యంగా దైవ సేవకులకు ఈ యొక్క సేవా జీవితంలో అనేక శోధనలు వస్తూ ఉంటాయి. ఈ శోధనలన్నిటినీ దేవుని ప్రేమను పొంది ఉన్నప్పుడు ఆ ప్రేమ అన్నిటినీ ఓర్చుకుంటుంది. చిన్నదానికే భయపడిపోకూడదు, జడియకూడదు. ఓర్పు అవసరం. యేసుక్రీస్తు ఓర్పును ఒకసారి గమనం చేయండి. ఆయన సిలువలో ఆ బాధలు, ఆ మాటలు, ఆ కొరడా దెబ్బలు, ఆ శీలల గాయాలు చేతులలో, కాళ్లలో, తలపైన ముళ్ళ కిరీటం, ప్రక్కలో బల్లెం, ఆ శిలువ భారం, వీపంతా దున్నబడడం, నాగలి చాళ్ళు వలె వీపు. ప్రియులారా, వీటంటిని ఓర్చుకునే శక్తి నాకు ఈ దేవాని ఆయన ఆ ఒలీవల కొండ దగ్గర స్వేద బిందువులు రక్తముగా మారునంతగా దేవుని దగ్గర ప్రార్థన చేస్తాడు. అంటే ఈ ఓర్పు అనేది రావడం అనేది అంత ఈజీ కాదండి. అది దేవుడిచ్చిన వరం. అది ఓర్పు కోప్పడదు, ద్వేషించదు. ఓర్పులో ఉండే సుగుణం ఏంటంటే అది ప్రేమిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అన్నిటినీ ఓర్చుకున్నాం. నీ కలిగే ప్రతి శోధనను, బాధను, వేదనను, వ్యాధిని, కష్టాన్ని, కన్నీటిని దైవిక జీవితంలో, సేవా జీవితంలో, విశ్వాస జీవితంలో అనేక రకాలైన శోధనలు, బాధలు, వేదనలు కలిగినా అన్నిటినీ ఓర్చుకుంటూ ముందుకు సాగిపోదువుగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the lord. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ అన్నిటినీ ఓర్చుకునే ఆ ప్రేమలో ఉన్న గుణాన్ని దయచేయమని, విశ్వాస జీవితంలో విజయములో విజయ పదములో బిడ్డలను నడిపించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. అదేవదేవుని కృప మీకు తోడుగా ఉండి ఈ దినమెల్లా నడిపింపబడును గాక. స్తోత్రం. హల్లెలూయా.